IVR news కి స్వాగతం. విశాఖలో విచ్చలవిడిగా సాగుతున్న అక్రమ నిర్మాణాలపై మండిపడ్డ R T I Human Rights South India Chairman Alpha Krishna Visakha నగరంలో ఎక్కువగా ప్లాన్కు విరుద్ధంగా ఉన్న నిర్మాణాలపై దృష్టి సారించాలని అధికారులకు సూచించారు. విశాఖ జీవీఎంసీ పరిధిలో అక్రమ నిర్మాణాలు జోరుగా సాగుతున్నాయని R T I Human Rights South India Chairman Alpha Krishna Greater Visakha Municipal Corporation అధికారులపై మండిపడ్డారు. అనుమతులు ఓ రకంగా తీసుకుని క్షేత్రస్థాయిలో మరో రకంగా పనులు చేస్తున్నారు. ఇరుకు రోడ్లలో భారీ భవనాలు నిర్మిస్తున్నారు. సెట్ బ్యాక్స్ విడిచిపెట్టడం లేదు. అంతేకాకుండా అనుమతులు పొందిన దానికంటే అదనపు అంతస్తుల నిర్మాణాలే ఎక్కువగా నగరంలో కనిపిస్తున్నాయి. అక్రమ కట్టడాల నివారణకు చర్యలు తీసుకోవాలని కమిషనర్ ఆదేశాలు జారీ చేసిన టౌన్ ప్లానింగ్ అధికారులు ఉదాసీనంగా వ్యవహరిస్తున్న తీరు చూస్తుంటే ముడుపులు ఎంత మొత్తంలో అందుతున్నాయో అందరూ గమనించవలసిన విషయమే. ద్విచక్ర వాహనం కూడా వెళ్లని రోడ్డులో ఏకంగా ఐదు ఫ్లోర్ల నిర్మాణాలు జరుగుతున్నాయి. ఎటువంటి సెట్ బ్యాక్స్ విడిచిపెట్టకుండా నిర్మాణం చేపట్టడంతో చుట్టుపక్కల వారు ఇబ్బందులకు గురవుతున్నారు. అంతేకాకుండా సెల్లార్లో కూడా నిర్మాణాలు చేయడానికి సిద్ధపడుతున్నారు. ఆర్టీఐ హ్యూమన్ రైట్స్ సర్వసభ్య సమావేశం త్వరలో పెట్టి ఇలాంటి అక్రమ నిర్మాణాలపై చర్యలు విచారణ జరిగేలా పోరాటం చేస్తామని ఆల్ఫా కృష్ణ తెలిపారు. మొదటిసారిగా ఈ పోరాటం యాభై రెండు వార్డుల్లో మొదలుపెట్టి మొత్తం నగరంలో తొంభై ఎనిమిది వార్డుల్లో ఇలాంటి నిర్మాణాలపై ప్రభుత్వ అధికారులు ఉక్కుపాదం మోపేలా ఈ ఆర్టీఐ హ్యూమన్ రైట్స్ మొదటి సిద్ధాంతం అని అన్నారు.
అందరికీ నమస్కారం. ఆర్టీఐ హ్యూమన్ రైట్స్ సర్వసభ్య సమావేశం మరి త్వరలో రెండు మూడు రోజుల్లో జరగబోతుంది. ఈ సందర్భంగా మరి మిత్రులు మిత్రులందరికీ కూడా తెలియజేసేది ఏంటి అంటే, సమాజంలో ఆర్టీఐ హ్యూమన్ రైట్స్ ద్వారా మేము ఈ అక్రమాన్ని, అవినీతులను పూర్తి స్థాయిలో కట్టడి చేయడం మాకు సాధ్యమైనప్పటికీ సాధ్యం కాన కానప్పటికీ ఆర్టీఐ హ్యూమన్ రైట్స్ మేము, మా టీము, మా నాయకులు అందరం కలిసి ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా, మా లీగల్ అడ్వైజర్స్, మా నాయకులు, అన్ని వింగ్స్ వాళ్ళందరం కలిసి ఒక నిర్ణయం తీసుకోబోతున్నాం. ఆ నిర్ణయం ఏంటనేది మీకు ఆ రోజు జరిగేటువంటి ప్రెస్ మీట్లో తెలియజేస్తాం. కానీ ఆ రోజు చెప్పబోయేదానికి అనుగుణంగా మీకు రెండు మాటలు చెప్పాలని కూడా అనుకుంటున్నాం. జీవీఎంసీలో తొంభై ఎనిమిది వార్డులలో అత్యంత దారుణంగా జరుగుతున్నటువంటి జరిగినటువంటి అవినీతి, ఒక సామాన్యుడు ఒక ముప్పై నలభై గజాల్లో ఇల్లు కట్టుకుంటే నోటీసులు ఇచ్చేసి జీవీఎంసీ కమిషనర్ గారు, జోనల్ కమిషనర్లు, ఏసీపీలు వెళ్ళి వంద రకాలుగా రూల్స్ అడుగుతున్నటువంటి వ్యక్తులు. మరి మనకున్నటువంటి ఈ నాలుగు జోన్లలో జో ఎనిమిది జోన్లలో యథేచ్ఛగా అక్రమ నిర్మాణాలు జరుగుతుంటే ఇవాళ మరి మీరు చూసి స్పందించడం లేదా, చర్యలు తీసుకోవట్లేదా? మీరు ప్రజలకు జవాబుదారుతనంగా ఉండాల్సినటువంటి అధికారులు మీరు. కళ్ళు తెరిపిస్తాను మీకు. ఆర్టీఐ హ్యూమన్ రైట్స్ దీని మీద పోరాటం చేస్తుంది. సాక్ష్యాలతో సహా, డోర్ నంబర్లతో సహా పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు కట్టి మరి ఈ రోజున లాడ్జీల పేరట, గెస్ట్ హౌస్ల పేరట, సర్వీస్ అపార్ట్మెంట్ల పేరట ఎలాంటి పర్మిషన్ లేకుండా యథేచ్ఛగా వ్యాపారం జరుగుతుంటే చూస్తూ మీరు ఎందుకు ఊరుకుంటున్నారో మీరు ఇవాళ సమాధానం చెప్పాల్సి ఉంటుంది గౌరవ న్యాయస్థానాలకు. మిమ్మల్ని అడుగుతున్నాం మేము, మా సర్వసభ్య సమావేశంలో అడగబోతున్నాం మిమ్మల్ని. సెల్లార్ల పేరిట అక్రమ నిర్మాణం, అదనపు అంతస్తులు వేసుకోవడంలో అక్రమ నిర్మాణం, మా లాయర్ల వింగ్ ఉంది, మా నాయకులు ఉన్నారు. ఆర్టీఐ హ్యూమన్ రైట్స్ ఖచ్చితంగా దీని మీద పోరాటం చేస్తుంది. ఈ పోరాటంలో భాగంగా యాభై రెండో మా ఇంట్లో రేపు పెట్ట ఎందుకు పెట్టబోతున్నాను అంటే, యాభై రెండో వార్డు గడ్డ ఇది ఒక అభివృద్ధికి అడ్డా. యాభై రెండో వార్డు గడ్డ సమానత్వానికి ఒక పేరు. ఇక్కడ ప్రసిద్ధి చెందినటువంటి నాయకత్వం ఉంది రాజకీయాల్లో, అందరూ మంచి వాళ్ళు ఉన్నారు ఇక్కడ. ఇలాంటి టైంలో కూడా కొంతమంది అందరి కళ్ళు కప్పి చెప్పేవి నీతి మాటలు, ఏదో సామెత ఉంటుంది దూరేది ఏదో అన్నట్టుగా చేస్తున్నారు. జాగ్రత్త నేను చెప్తున్నాను, మళ్ళీ హెచ్చరిస్తా ఉన్నా, మిమ్మల్ని బయట పెట్టబోతున్నా. మాట్లాడేటప్పుడు మాటలు చాలా జాగ్రత్తగా ఉండాలి, ప్రతి మాట కూడా ట్రాన్స్పరెంట్ గా ఉండాలి. కోట్లు కోట్లు ప్రజాధనం దోచుకొని ప్రభుత్వానికి చెల్లించాల్సినటువంటి పన్నులు చెల్లించకుండా అక్రమ నిర్మాణాల పేరుతో, వ్యాపారాల పేరుతో అసాంఘిక కార్యక్రమాలు చేస్తూ, జూదాలు ఆడిపిస్తూ, వ్యభిచారం చేస్తూ, సెటిల్మెంట్లు చేస్తూ సిగ్గుండాలయ్యా మీకు.
అందుకే ఆర్టీఐ హ్యూమన్ రైట్స్ పోరాటం చేస్తుందని తెలియజేస్తూ, రెండు మూడు రోజుల్లో జరగబోయే కరాసలో జరగబోయే నా ఇంటిలో జరగబోయే సర్వసభ్య సమావేశంలో కొన్ని కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకొని ఆ రోజు మీ మీడియా మిత్రులందరికీ తెలియజేస్తానని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.